అన్న ఓకే ఓకే, ఒకసారి అందరు చూడండి.
అనిల్ అన్న చూడు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. Okay okay.
Cross లోగా చేస్తున్నాడు.
పెద్ద మనిషి కొద్దిగా జరుగు.
మేము ఈ స్థలాన్ని ఇచ్చే ముందు నేను ఎన్నోసార్లు అబ్జర్వ్ చేసిన. మా ఊరిలో ఎవరు చనిపోయినా ఎక్కడ పడితే అక్కడ కాల్చేవారు, రోడ్డు పక్కన కూడా కాల్చేవారు. అది అబ్జర్వ్ చేసిన తర్వాత ఇది శ్మశాన వాటికను మున్సిపల్కి ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చింది. 20 గుంటలు అంటే హాఫ్ ఎకర్ ఇద్దరం కలిసి ఇచ్చాం.
యాదగిరిగుట్ట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి 9వ వార్డులోని పెద్దిరెడ్డిగూడెం శ్మశాన వాటికని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. బోర్ ఒకటి, మళ్ళీ ఇది బాత్రూమ్లు, టాయిలెట్స్, ఫినిషింగ్, ఒక గేటు, అది అన్నిటికీ మళ్ళీ 16,50,000 రూపాయలు ఈరోజు ఐలన్న గారి చేతి మీద శంకుస్థాపన చేయడం జరిగింది. ఇటు స్థలము గతంలో ఇక్కడ స్థలం మొత్తమే లేకపోవడం వల్ల స్థానికులు, గ్రామ పెద్దలు భాస్కర్రావు పటేల్ గారు, పన్నేశ్వరరావు పటేల్ గారు వీళ్ళు గ్రామస్తుల మీద ప్రేమతోని అద్దెకరం భూమి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది మున్సిపల్ పేరు మీద. అంతేకాకుండా సాధునేని ప్రదీప్ అనే పెద్ద మనిషి కూడా ఒక 15 గుంటలు భూమి కూడా రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పేసి 10 రోజులలో రిజిస్ట్రేషన్ చేస్తాడు. ఆ లోపల మీరు అయితే సాఫ్ చేసుకోండి, ఫినిషింగ్ ఇట్లా మీ వర్క్ మొత్తం ఏమైనా ఉంటే వర్క్ చేసుకోని చెప్పి అనడం జరిగింది. కాబట్టి ఊరు విషయం మీద ఇంత దాదాపు ఒక 70 లక్షల ప్రాపర్టీని గ్రామస్తుల కొరకు డొనేట్ చేయడం చాలా మేలుకరం. అంతేకాకుండా గతంలో ఇక్కడ శ్మశాన వాటికకు స్థలం లేక చాలా ఇబ్బంది పడుతుండే, స్థానికులు పడే ఇబ్బందులను గుర్తించి వీళ్ళు డొనేషన్ ఇచ్చినందుకు కూడా జీవితకాలం వాళ్ళకు మేము గ్రామస్తులం కూడా గ్రామస్తుల పక్షాన రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Like and subscribe. Like and subscribe.